గణపతి బప్పా మోరియా ఉండ్రాలన్నీ. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సతనా, రేపేనా నిమజ్జనం? మా సూర్యాపేట అయితే రేపే నిమజ్జనం. బట్ పోతే హైదరాబాద్ కూడా రేపే ఉండొచ్చు. బట్ స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Swift V X I model two thousand six, single owner, seventy six thousand మాత్రమే రన్ అయింది. Power steering, all power window, central locking, A C chill, total company paint, non accident. పడిపోతే ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది, టచ్ స్క్రీన్ ఉంది. ఓకేనా? Two thousand six, two thousand twenty six fifth month వరకు ఇంకా eight nine months R C valid ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Single owner, seventy six thousand మాత్రమే రన్ అయింది. మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ ఇది, ఎల్ఎక్స్ఐ కాదు, V X I. Power steering, all power windows ఉన్నాయి. కార్ అయితే కంపెనీ పెయింట్ మీద hundred percent non accident car, less driven, seventy six thousand మాత్రమే రన్ అయింది. సింగల్ ఓనర్ కార్ అన్న, టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది. బట్ పోతే దీని ప్రైస్ అన్న actually one forty five, final one thirty five. మనం one lakh twenty five thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. రెండు వేల ఆరు, రెండు వేల ఇరవై ఆరు, ఇంకా తొమ్మిది నెలల తర్వాత మీరు రెండు ఆపరేషన్ చేసుకునేది ఉంటుంది. పదమూడు వేలు అవుతుంది అన్న. బట్ పోతే కార్ అయితే విఎక్స్ఐ వేరియంట్, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Power steering, all power window, eighteen plus mileage అంటున్నారు. Hundred percent non accident, single owner, seventy six thousand మాత్రమే రన్ అయింది. ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. ఒక లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. రీసెంట్లీ జనరల్ సర్వీసింగ్ చేయించినారు. బట్ పోతే డ్రై షాప్లు మొత్తం అసలు మొత్తం దగ్గర దగ్గర పదివేలు పదిహేను వేలు పెట్టి మొత్తం వర్క్ మొత్తం చేయించినారు. సింగిల్ ఇంచు కూడా పని లేదు అంటున్నారు. ఓకేనా? హైదరాబాద్ లోకల్ ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. కాకపోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతే. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో కూడా షేర్ చేయండి. పోతే కార్ అయితే ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా. Good afternoon. Right.
Maruti Swift V X I model two thousand six petrol variant single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే two thousand six two thousand twenty six fifth month వరకు ఇంకా ఎయిట్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, seventy six thousand kilometers మాత్రమే తిరిగింది. Single owner, hundred percent non accident car, A C chilled ఉంది, టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది. ఓకేనా? బట్ పోతే టైర్స్ వచ్చేసి ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బట్ పోతే కార్ అయితే ఎక్సలెంట్ ఉందన్న. Two thousand six, two thousand twenty six, but పోతే ఫిఫ్త్ మంత్ వరకు ఇంకా eight nine months R C valid ఉంది. నెక్స్ట్ ఎయిట్ నైన్ మంత్స్ తర్వాత మీకు పదమూడు వేలతో ఫైవ్ ఇయర్స్ రెన్యువల్ చేసుకోవచ్చు. కార్ అయితే విఎక్స్ఐ వేరియంట్ అన్న, టాప్ మోడల్ ఇది. బట్ పోతే సెవెంటీ సిక్స్ థౌసండ్ మాత్రమే రన్ అయింది.
ఓకేనా? Two thousand twenty sixth fifth month వరకు ఇంకా ఎయిట్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే రీసెంట్లీ జనరల్ సర్వీసింగ్, బట్ పోతే మొత్తం ఆయిల్ చేంజ్, మొత్తం ఆ, ముందు డ్రై షాప్లు కానివ్వండి, మొత్తం సస్పెన్షన్ వరకు మొత్తం చేయించినారు. ఫిఫ్టీన్ థౌసండ్ పెట్టి సింగిల్ ఎంపీ పని లేదంటున్నారు. ఫ్యాన్సీ నెంబర్ సిక్స్టీ ట్వంటీ, ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా? కార్ అయితే ఇది Maruti Swift V X I model two thousand six, two thousand twenty sixth fifth month వరకు. ఎయిట్ మంత్స్ తర్వాత మీరు ఒక పదమూడు వేలతో ఫైవ్ ఇయర్స్ రెన్యువల్ చేయించుకోవచ్చు. టాప్ మోడల్ విఎక్స్ఐ వేరియంట్ అన్న. Power steering, all power windows, central locking, లోపల టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది. ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. Hundred percent non accident car అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకే, ఉంటా. రేట్ బెస్ట్ ఆఫ్ లక్.